పూరీ పప్పు. పెసరపప్పు ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. అందులోనే ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే టమాటీలు వేసుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త మగ్గాలి. తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలి పెసరపప్పుని. మగ్గిన తర్వాత పప్పు పోసుకోవాలి. అవన్నీ కలిపి కాసేపు ఉడకబెట్టాలి. పూరీలోకి, రొట్టెల్లోకి, అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది పప్పు. అంతే పప్పు.